Appsc group 2 మెయిన్స్ exam ఆదివారం జరగబోతుంది. బట్ దానికి వ్యతిరేకంగా రోస్టర్లో ఉన్నటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని సవరించిన తర్వాతే ఎగ్జామ్ పెట్టాలని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పట్టణం, ప్రతి విలేజ్, అదేవిధంగా ప్రతి చోట కూడా మనకి అభ్యర్థులు నిరసన తెలియజేస్తున్నారు. దాదాపుగా 96,000 మంది క్వాలిఫై అయిన 92,000 మంది మెయిన్స్ రాస్తున్నటువంటి అభ్యర్థులు మాత్రమే కాదు, గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ లక్షలాది మంది ఈ యొక్క రోస్టర్ని సవరించిన తర్వాత ఎగ్జామ్ పెట్టకపోతే ఈ నోటిఫికేషన్, అదేవిధంగా రాబోయేటువంటి నోటిఫికేషన్లు మొత్తం గ్రూప్ 2 మీద ఈ ఎఫెక్ట్ పడుతుందనే భయంతో లక్షలాది మంది దీనికి సపోర్ట్ చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు చూసినట్లయితే హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వరకు, చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు ప్రతి చోట ఆస్పిరెంట్స్ నిరసనలు తెలియజేస్తున్నారు. ఈవెన్ రాత్రి సమయం 9 అయినప్పటికీ కూడా ఇంకా రోడ్ల మీద బైఠాయించారు. ఆడ మగ అనేటువంటి తేడా లేకుండా వాళ్ళు నిరసన వ్యక్తం తెలియజేస్తూనే ఉన్నారు. దీనికి అనుగుణంగానే మీరు చేసినటువంటి నిరసనల ఫలితంగా మీరు ఏదైతే ఒక కన్స్ట్రక్టివ్గా ఆన్లైన్లో ఒక ఏదైతే కన్స్ట్రక్టివ్గా మీరు పార్టిసిపేట్ చేశారో నిరసనలు తెలియజేయడంలో, ప్రజాప్రతినిధులను కలవడంలో, వాళ్ళని ఒప్పించడంలో, వాళ్ళ మద్దతు పొందడంలో మీరు ఏదైతే విజయం సాధించారో దానికి అనుగుణంగా ఇప్పుడే మనకి నారా లోకేష్ గారు కూడా మీ యొక్క ఏదైతే నిరసన ఉందో, మీ యొక్క అభ్యంతరం ఏదైతే ఉందో రోస్టర్కి సంబంధించి దానికి ఆయన కూడా పాజిటివ్గా ట్వీట్ అయితే వేయడం జరిగింది. ఈ ట్వీట్ బేస్ చేసుకుని ఆయన ఏదైతే ఆస్పిరెంట్స్ కోరుకుంటున్నారో ఈ యొక్క రోస్టర్ కేసుకి సంబంధించి, అదేవిధంగా ఈ ఎగ్జామ్ అనేటువంటి పోస్ట్ పోన్మెంట్కి సంబంధించి దాన్ని మేము గమనించాము. ఈ లీగల్ టీం అనేటువంటి దాంతో చర్చించి మీకు అనుగుణంగా పాజిటివ్ డెసిషన్ అయితే తీసుకోబోతున్నామని చెప్పి ఆయన చెప్పడం అనేటువంటిది మీరు ఇప్పటి వరకు చేసినటువంటి ఒక కన్స్ట్రక్టివ్గా, అంటే ఈ ఉద్యమం కానీ నిరసనలు కానీ కేవలం తెలంగాణ స్టూడెంట్స్ మాత్రమే చేస్తారు, ఆంధ్ర స్టూడెంట్స్ చెయ్యరు అని ఇప్పటి వరకు ఉన్నటువంటి అపవాదం ఏదైతే ఉందో అలా కాకుండా ఆంధ్ర స్టూడెంట్స్ తలుచుకుంటే స్మార్ట్గా అతి తక్కువ సమయంలో ఒక పాజిటివ్గా స్మార్ట్ వేలో మనకి టెక్నాలజీని ఉపయోగించుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మారుమూల ప్రాంతంలో కూడా ఎంత కన్స్ట్రక్టివ్గా మనం చేయగలుగుతారు, నిరసన తెలియజేయగలుగుతారు, అనుకున్నది సాధించగలుగుతారు అనేటువంటిది నిన్న ఇవాళ జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమాలు ఏదైతే రోస్టర్కి సంబంధించి ఉన్నాయో అవి ఎగ్జాంపుల్గా మన తెలంగాణ ఆంధ్ర స్టూడెంట్స్ నిరూపించడం జరిగింది. సో దీనికి అనుగుణంగానే లోకేష్ గారు మనకి ఈ ట్వీట్ కూడా వేయడం జరిగింది. అయినప్పటికీ మన చేతిలో ఉన్నటువంటి కొద్ది సమయం ఏదైతే ఉందో మీరు ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. అఫీషియల్ వెబ్ నోట్ వచ్చే వరకు, అంటే అఫీషియల్ వెబ్ నోట్కి రావడానికి ఇది ఒక మొదటి స్టెప్ అని చెప్పుకోవచ్చు లోకేష్ గారు ఇచ్చింది. మరి మరికొద్ది సేపు, మరికొంత సమయం మనం ఇదే విధంగా మీరు కంటిన్యూ చేసి మీరు ఏదైతే ప్రాసెస్ నడుపుతున్నారో మెయిల్స్ వేయడం కానీ, ట్విట్టర్ ట్రెండింగ్ చేయడం కానీ, ప్రతినిధులను కలవడం కానీ, వారి నుంచి పాజిటివ్గా బైట్స్ తీసుకురావడం కానీ ఏవైతే మీరు చేస్తున్నారో దీన్ని మరికొద్ది సమయం కనుక ఓపిక బట్టి ఇదే విధంగా కంటిన్యూ చేసినట్లయితే అఫీషియల్ వెబ్ నోట్ కూడా వస్తుంది. లోకేష్ గారి ప్రకటన వచ్చింది కదా అని కనుక మీరు ఆపేసినట్లయితే మళ్ళీ నష్టపోయేటువంటి ఛాన్స్ ఉంది. దీన్ని ఇలా కంటిన్యూ చేయండి, ఖచ్చితంగా మీరు కోరుకున్నటువంటి న్యాయం ఏదైతే ఉందో అది 100% మీకు దక్కుతుంది. ఇది కేవలం మెయిన్స్ ఆస్పిరెంట్స్ మాత్రమే కాదు, గ్రూప్స్ రాసేటువంటి లక్షలాది మంది స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో అందరి సమస్య కాబట్టి అందరూ కూడా దీనికి సహకరించాలి. దానికి తగ్గట్టుగానే మన ఛానల్ కూడా 100% మీకు సహకారం ఉంటుంది. మీరు ఎక్కడ ఏ మారుమూలైనా మీ నిరసనలు తెలియజేసినట్లయితే ఆ క్లిప్పింగ్స్ అనేటువంటివి మేము మీకు ప్రకటిస్తూనే, మీకు పబ్లిష్ చేస్తూనే ఉంటాము. మీ వెనక మేము కూడా ఉంటాము. 100% ఫైనల్గా న్యాయం అనేటువంటిది జరుగుతుంది. ఫైనల్గా న్యాయం జరగాలనేటువంటిది మనం కోరుకుందాము. మీరు ఇది కంటిన్యూ చేయండి. లోకేష్ గారి ట్వీట్ వచ్చినట్లయితే మీరు వచ్చిందంటే మొదటగా ఫస్ట్ స్టెప్ మీరు విజయానికి మొదటి స్టెప్ పడినట్టే. మరికొద్ది సమయం మనం ఏడ్చిన వెబ్ నోట్ వచ్చే వరకు కూడా ఇదే విధంగా మీరు కొనసాగించినట్లయితే 100% మీరు అనుకున్నది జరుగుతుంది. జై హింద్.